హాయ్ అండి అందరికీ, welcome to SNVS collections. ఈరోజు నేను బ్యూటిఫుల్ కలెక్షన్స్ తీసుకొచ్చానండి. అంతేకాకుండా ఉగాది ఫెస్టివల్ వస్తుంది కదా, ఉగాది ఫెస్టివల్ కోసం ఇది సెకండ్ వీడియో అండి. ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఎవరి ఆర్డర్ పైన ఉంటుంది, ఈచ్ ఐటెం పైన. ఇక్కడ ఎంతైతే స్క్రీన్ పైన ప్రైస్ కనపడుతుందో ఆ ప్రైస్ పైన ఫ్లాట్ 10% డిస్కౌంట్ ఇచ్చేసి మీకు రిమైనింగ్ మనీ పే చేయమంటామన్నమాట. ఇది ఈ ఆఫర్ ఓన్లీ ఉగాది వరకే ఉంటుందండి. తర్వాత నేను అడిగితే ఇవ్వలేనండి. చూస్తున్నారు కదా కలెక్షన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ కలెక్షన్స్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి ఈ ఛానల్ మీ యొక్క ఎంకరేజ్మెంట్ నాకు కావాలని కోరుకుంటున్నాను. అందుకే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ మీకు ఏ ఐటమ్ అన్నా నచ్చితే గిన స్క్రీన్ షాట్ తీసి దాన్ని స్క్రీన్ పైన కనపడుతున్న నంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని మా దగ్గర ఉంది అన్న మెసేజ్ మీకు పంపించిన తర్వాతనే మీరు అనేది పేమెంట్ అన్నది చేయాలి. పేమెంట్ వచ్చేసి ఓన్లీ ఫోన్పే అవైలబిలిటీ ఉందండి. ఫోన్పే వచ్చేసి నంబర్ వచ్చేసి స్క్రీన్ పైన కనబడుతుంది కదా, 9848862073 అనమాట. ఓన్లీ ఈ నెంబర్కి మాత్రమే ఫోన్పే అవైలబిలిటీ ఉంది. ఫోన్పే చేస్తే మీరు ఆర్డర్ అన్నది కన్ఫర్మ్ అవుతుంది. చూడండి, కాంబో ఆఫర్స్ ఉన్నాయి. కాంబో ఆఫర్స్ వల్ల చాలా మనీ సేవ్ చేసుకోవచ్చండి మనము. అంతేకాకుండా ఒక సెట్ లాగా వేసుకోవచ్చు. సింగిల్ సింగిల్ పీస్ తీసుకోవాలంటే చాలా ఎక్స్పెన్సివ్ అవుతుంది. ఈరోజైతే చాలా అద్భుతమైన కాంబో ఆఫర్లు ఉన్నాయండి. ఇంకెందుకు ఆలస్యం, మిస్ చేయకుండా వెంబడే టకటక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని కన్ఫర్మేషన్ తీసుకోండి. చూసారు కదా ఎంత అద్భుతమైన కలెక్షన్స్. బ్లాక్ బీడ్స్ చూడండి, డైమండ్ బ్లాక్ బీడ్స్ అండి ఇవి. ఇదేమో లాంగ్ హారం, ఒక్క హారం వేసుకుంటే చాలు శారీలోకి చాలా బాగుంటుంది. అసలు ఇంక వేరే జ్యువెలరీ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఎంత హెవీగా ఉందో, గ్రాండ్గా ఉంది అసలు. బుట్టాలు చూడండి చాలా బాగున్నాయి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ కదా, అందరూ బుట్ట కమ్మలే ప్రిఫర్ చేస్తారు. లక్ష్మీదేవి పెండెంట్ వచ్చేసి, పాల్స్ వచ్చేసి, స్టోన్స్ వచ్చి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఏదైనా ఫంక్షన్స్కి మనం వేసుకోవడానికి చాలా బాగుంటుంది. అదే ఇది గోల్డ్లో చేయించుకోవాలంటే మనం చాలా ఎక్స్పెన్సివ్. ఇది చూడండి, సింపుల్ బ్లాక్ బీడ్స్ డ్రెస్సెస్లో చాలా బాగుంటుంది. బ్యాంగిల్స్ చూడండి చాలా హెవీ లుక్ ఉన్నాయి. లక్ష్మీదేవి బ్యాంగిల్స్ ఈచ్ హ్యాండ్కి ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకుంటే సరిపోతుంది. అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్టే ఉన్నాయి. గోల్డ్ రిప్లికా బ్యాంగిల్స్ అండి ఇవి. నేను గోల్డ్లో కూడా చూసాను ఈ డిజైన్ అనేది. చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. మనకు చాలా అఫోర్డబుల్ ప్రైస్కే వచ్చేస్తాయి అన్నమాట. అదే గోల్డ్లో అయితే మనం కనీసం 2 lakhs పైన పెట్టాలి వీటికి.
ఇది బ్లాక్ బీడ్స్ చూడండి ఎంత సింపుల్గా ఉందో. విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. డైమండ్ లుక్ ఇచ్చే పెండెంట్ వచ్చింది. బ్యాంగిల్స్ అండి, set of 4 bangles, diamond finishing, diamond black beads అండి. ఇది చూడండి, స్మాల్ బ్లాక్ బీడ్స్ పర్ల్స్ వచ్చాయి విత్ ఇయర్ రింగ్స్ అండి. డ్రెస్సెస్లోకి చాలా బాగుంటుంది సింపుల్గా క్యారీ చేయడానికి. ఇదేమో లాంగ్ బ్లాక్ బీడ్స్ అనమాట. లాంగ్.